కేసులు ఇప్పుడున్నదే కాకుండా ఇంకా లోతుకు తీసుకెళ్తున్న ప్రయత్నం అయితే మనకు కనిపిస్తుంది.
సార్, సుప్రీం సంచలన తీర్పు, స్పీకర్ పవర్కు ఆంక్షలు.
ఇది ఈ సంచలనాల మధ్యలో ఒక వాస్తవ సంచలనం తెలంగాణ రాజకీయాలకు సంబంధించి. తెలంగాణలో రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ నుంచి కండువాలు మార్చుకోవడం, పార్టీ మార్చడం కాదు, ఇప్పుడు కండువా మార్చడం అనే ఒక మధ్యంతర దశ వచ్చింది కదా. ఈ కండువాలు మార్చిన వాళ్ళు వీళ్ళలో ముగ్గురి మీద, ముఖ్యంగా కడియం శ్రీహరి, దానం నాగేందర్, మరొకరు, ఈ ముగ్గురికి సంబంధించి సభ్యత్వం రద్దు చేయాలని కేటీఆర్, వివేకానంద, కౌశిక్ రెడ్డి వీళ్ళు సుప్రీంకోర్టులో కేసు వేశారు. వాస్తవానికి తెలంగాణ హైకోర్టులో వేశారు. సింగిల్ బెంచ్ ఉత్తర్వు ఇచ్చింది, వెంటనే 3 నెలల లోపల వీళ్ళ విషయం తేల్చండి మీరు అని. సింగిల్ బెంచ్ ఇచ్చింది సరికాదు అంటే పూర్తి బెంచి తోసేసింది. తోసేసిన దాని మీద కేటీఆర్ వీళ్ళు వెళ్ళారు. వెళ్తే స్వయంగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సిజేఐ గవాయ్ ధర్మాసనం దీన్ని విచారించి ఏప్రిల్లో వాయిదా వేశారు, తీర్పు రిజర్వ్ చేశారు, అది ఈరోజు ఇచ్చారు. ఆ తీర్పు ప్రకారం 3 నెలల్లో మీరు తీర్పు ఇచ్చి తీరాలి, ఒక నిర్ణయం తీసుకోవాలి స్పీకర్ గడ్డం ప్రసాద్. స్పీకర్లు అనేవాళ్ళు ఈ ఫిరాయింపుల చట్టం కింద, అంటే షెడ్యూల్ 10 10వ షెడ్యూల్లో పెట్టినంత మాత్రాన దాంట్లో ఎవరు జోక్యం చేసుకోకూడదు, స్పీకర్ల ఇష్ట ప్రకారమే జరుగుతుంది, వాళ్ళు ఎంతనా సమయం తీసుకోవచ్చు అంటే అసలు ఆ చట్టానికే విలువ లేకుండా పోతుంది. మీరు ఎప్పుడో నిర్ణయం తీసుకుంటే ఉపయోగం ఉంది, ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డైడ్ అన్నట్టుగా చాలా చోట్ల జరుగుతుంది. ఇక్కడ మీరేదో మేము చేయాల్సింది చేసాము, మేము తీసుకునే సమయం తీసుకున్నాం అంటున్నారు, అక్కడ జరగాల్సిన పరిణామాలు, వాళ్ళ పదవులు, ప్రభుత్వాలు, ఎన్నికలన్నీ మారిపోతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా స్పీకరు 3 మాసాల లోపల ఒక వ్యవధి ఉండాలి. ఆ వ్యవధి ఎంత అని కూడా న్యాయమూర్తులు అడిగారు. సో 3 నెలలు అన్నది ఒకటి వచ్చింది, 6 నెలలు అని ఇంకెవరు అన్నారు, కానీ 3 నెలల్లో మీరు నిర్ణయం తీసుకోండి అని. ఇక్కడ 2 అంశాలు ఉన్నాయి వర్మ. స్పీకరు చట్టసభలు వేరు, న్యాయ వ్యవస్థ వేరు, కార్యనిర్వాహక వర్గం వేరు. శాసనసభకు సంబంధించిన ప్రొసీడింగ్స్ నిర్వహణ ఇది స్పీకర్కి సంబంధించింది, దాంట్లో కోర్టులు జోక్యం చేసుకునే అవకాశం లేదు. కానీ స్పీకరు ఫిరాయింపుల చట్టం లాంటి దాని మీద ఆ పిటిషన్లు కాదు, ఆ అభ్యర్థనలు లేకపోతే అటువంటివి డిమాండ్లు పరిశీలిస్తున్నప్పుడు స్పీకర్గా సభాపతిగా కాదు, ట్రైబ్యూనల్గా వ్యవహరిస్తాడు, న్యాయాధికారి పాత్ర నిర్వహిస్తాడు ఆయన. న్యాయాధికారి పాత్ర నిర్వహించినప్పుడు ఆయన నిర్ణయాలు సుప్రీంకోర్టు లేదా న్యాయ వ్యవస్థ యొక్క పరిధికి లోబడి ఉంటాయి. కాబట్టి మీరు 10వ షెడ్యూల్ కింద మాకు విశేష అధికారాలు, విచక్షణ అధికారాలు ఉన్నాయి కాబట్టి ఇక ఎడతెగని జాప్యం చేసుకుంటూ అలాగే వెళ్తే కుదరద్దు. అదే సమయంలో ఇంకో 2 దీనికి మీరు రద్దు చేయండి అని అడిగారు కేటీఆర్ వీళ్ళు ఈ పిటిషన్లో.
వాళ్ళు తీసుకోవడం లేదు కాబట్టి మాకు మేమే సభ్యత్వం రద్దు చేయడం సరైందని మేము భావించట్లేదు. అది మేము చెయ్యం, అది స్పీకర్ తీసుకోవాలి. 3 నెలల లోపల కూడా స్పీకర్ తీసుకోకపోతే ఏం చేయాలో అప్పుడు మేము దాన్ని ఆలోచిస్తాము. ఈ విషయంలో గతంలో ఈశాన్య రాష్ట్రాలకు సంబంధించి వచ్చిన 2 తీర్పులను కూడా న్యాయమూర్తులు అక్కడ ఆయన ప్రధాన న్యాయమూర్తి ఉటంకించారు. కాబట్టి ఒకటి మొదటిసారిగా కొంచెం చారిత్రాత్మకమైన తీర్పు అనాలి, ఇది ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ అంటారు చూడండి. గతంలో చెప్పినప్పటికీ దాన్ని ఇంకొంచెం స్ట్రెస్ చేసి స్పీకర్ యొక్క విచక్షణాధికారం లేకపోతే తుది నిర్ణయం కూడా కోర్టు సమీక్షకు లోబడి ఉంటుంది. సమీక్షకు లోబడి ఉన్నప్పుడు అది ఎడతెగని ఆలస్యం అలా సాగదీస్తుంటే కుదరదు, దాని కాల వ్యవధి తప్పకుండా ఉండాలి. ఈ విషయం పార్లమెంట్ కూడా ఆలోచిస్తే మంచిదని మేము సిఫార్సు చేస్తున్నాము. స్పీకర్లకే ఉంచాలా, గవర్నర్కి ఇవ్వాలా, కోర్టుకి ఇవ్వాలా, ఇలాంటి సందేహాలు ఆలోచనలు కూడా ఉన్నాయి. ఇవన్నీ మీరు పరిశీలించండి. ఎవరికి అధికారం ఇవ్వాలి, ఎంత వ్యవధి పెట్టాలి కూడా మీరు ఇది ముఖ్యమైనది.
అవును
సహజంగా దీని మీద తెలంగాణలో ఇంకా ఇది మాకు కేటీఆర్ స్వాగతించారు, ఇంకా చాలామంది స్వాగతించారు. అలాగే స్పీకర్ ప్రసాద్ ఆయన మీడియాతో మాట్లాడుతూ నేను పరిశీలిస్తాను, నేను నోటీస్ కూడా ఇచ్చాను, ఇప్పటికే నోటీస్కి వచ్చే సమాధానాన్ని బట్టి చూస్తాను అని ఆయన అన్నారు.
సార్.
అయితే మీరు నోటీస్ కూడా ఇవ్వలేదు, నోటీస్ కూడా కోర్టుల జోక్యం తర్వాతే ఇచ్చారు అన్నది సుప్రీంకోర్టు కామెంట్ అది కూడా చేశారు. మేము కోర్టుల ముందు కేసులు వచ్చాక మాత్రమే మీరు నోటీస్ ఇచ్చారు తప్ప మీరుగా ఏం చొరవ తీసుకోలేదు, ఎందుకు ఇలా ఆలస్యం చేస్తున్నారు, దీంట్లో రాజకీయ ఉద్దేశాలు ఉన్నాయని వాళ్ళు ఆరోపిస్తున్నారు. కాబట్టి ఇది తప్పకుండా అవుతుంది, ఇది అవ్వగానే ఇప్పుడు ఉప ఎన్నికలు వచ్చేస్తాయి అని ఒక ప్రశ్న.
అవును.
రేవంత్ రెడ్డి మీద కూడా కామెంట్ చేశారు. ఇందులో కోర్టు ముందు ఉప ఎన్నికలు వచ్చే ప్రసక్తే లేదని రేవంత్ రెడ్డి శాసనసభలో చెప్పారు. దీన్ని కూడా న్యాయమూర్తి తప్పు పట్టారు. అలా మాట్లాడి ఉండకూడదు, కోర్టు ముందున్న విషయంలో ముఖ్యమంత్రి ఎలా కామెంట్ చేస్తారు? రేపు పొద్దున స్పీకర్ కనుక వాళ్ళ సభ్యత్వం రద్దు చేస్తే తప్పకుండా ఉప ఎన్నికలు వస్తాయి కదా, ఉప ఎన్నికలే రానే రావు, అవకాశమే లేదు అని కోర్టు ముందున్న మ్యాటర్లో ముఖ్యమంత్రి మాట్లాడడం కూడా సరైంది కాదు అనే ఒక కీలకమైన వ్యాఖ్యానం కూడా వాళ్ళు చేశారు. దీని మీద ఎవరి సంతోషం అది వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. కానీ ఇందులో ఇప్పటికి కూడా ఒక లిటిగేషన్ ఉంది వర్మ, అది కూడా గమనించాలి. రాజకీయంగా ఉప ఎన్నికలు అది ఇది అంటే ఎవరికైనా ఉత్సాహంగా ఉంటుంది, కానీ ఈ 3 నెలల తర్వాత పరిశీలించి ఏ నిర్ణయం తీసుకుంటారు? ఇలాగే నిర్ణయం తీసుకోండి అని సుప్రీంకోర్టు చెప్పట్లేదు. నిర్ణయం తీసుకొని వాళ్ళు ఇచ్చినటువంటి వివరాలు మాకు సంతృప్తికరంగా లేవు, నేను మరింత వివరణ కోరాను, లేకపోతే ఈ అంశం ఇలా ఉంది ఇలా చెప్పారనుకోండి. ఇంకోటి, వీళ్ళు ఫార్మల్గా కాంగ్రెస్లో చేరారంటానికి మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి? గతంలో వచ్చిన కేసు, గతంలో మంత్రులు కూడా అయ్యారు కదా, ఇప్పుడు బీఆర్ఎస్ హయాంలో చాలామంది టీడీపీ రద్దు అయిపోయింది, కాంగ్రెస్ శాసనసభ పక్షం పోయింది, రకరకాలుగా ఈ లీనాలు విలీనాలు ఇవి జరిగాయి. వాళ్ళందరూ ఎవరు రద్దయిన వాళ్ళు చాలా తక్కువ. కాబట్టి ఈ తీర్పు అనేది స్వాగతించదగింది, ఎడతెగని జాప్యాలు మంచిది కాదు. కానీ అదే సమయంలో ఉదాహరణ గాంధీకి పిఎస్సి చైర్మన్ ఇచ్చారనుకోండి, మాకు ఇవ్వాల్సింది వాళ్ళకి ఇచ్చారు కండువా మార్చుకున్నందుకు అని బీఆర్ఎస్ వాళ్ళు విమర్శ. ఆయనేమో నేను మీతోనే ఉన్నాను, కావాలంటే కేసీఆర్ గారు వచ్చి మా ఇంటి దగ్గర జెండా ఎగరేయచ్చు అని ఆయన పిలిపించాడు. సో ఇక్కడ ఈ కండువా మార్చుకున్న బీఆర్ఎస్ శాసనసభ్యులు అది మామూలే, కానీ మేమేం పార్టీ మారలేదు, మేము మీతోనే బీఆర్ఎస్తోనే ఉన్నామని చెప్తున్నారు. దానం నాగేందర్ అయితే ఎన్నికలు కూడా పోటీ చేస్తాను అవసరమైతే అనే మాట కూడా ఆయన అన్నారు. కానీ పార్టీ మారినట్టుగా లాంఛనంగా సాంకేతికంగా ఆధారాలు వీళ్ళు చూపించగలుగుతారు? ఇవన్నీ కూడా స్పీకర్ ముందుకు వచ్చినప్పుడు ఈ ప్రశ్నలన్నీ వస్తాయి. నిజంగా సుప్రీంకోర్టు చెప్పినట్టు ఆ చట్టాన్నే పటిష్టం చేస్తే వేరే విషయం, కానీ లేనంత వరకు ఈ ఒక్క తీర్పుతోనే ఇప్పుడు దీని కొనసాగింపుగా కేసీఆర్ కూడా తమ నాయకులతో సమావేశమయ్యారని, తొందరలో ఢిల్లీ వెళ్తారని, తెలంగాణ రాజకీయాలను వేడెక్కించి ఉప ఎన్నికలు కూడా సిద్ధం చేస్తారని, దీంతో పాటు అనుకోకుండా ఈ రోజునే కాళేశ్వరం ఆ బ్యారేజీ సమస్య పగుళ్ళు దాని మీద విచారణకు నియమించబడిన పీసీ ఘోష్ కమిషన్ జస్టిస్ ఆ నివేదిక కూడా సమర్పించింది. సో దాని మీద కూడా బీఆర్ఎస్ చాలా ఇవన్నీ కూడా కేసీఆర్ నిన్న మనం మాట్లాడినట్టుగా ఈ ఆంధ్రప్రదేశ్ బనకచర్లకు నీళ్లు తీసిపోతున్నారు, అన్యాయం అవుతుంది, ఈ అంశాలన్నీ కూడా కలిపి బీఆర్ఎస్ కొంచెం ఊపు పెంచుతుంది, దూకుడు పెంచుతుంది. బీసీ అంశం మీద కూడా ఇప్పటివరకు కొంచెం గందరగోళం నుంచి మరో కోణంలో దీని మీద కేసీఆర్ తెస్తారు అక్కడ, ఇవన్నీ అంటున్నారు. ప్రాక్టికల్గా ఏం జరుగుతుంది, అలాగే ముఖ్యమంత్రి ఎలా స్పందిస్తారు అన్నది చూడాలి. వెనువెంటనే నాటకీయమైన మార్పులు అయితే రావు, అంతవరకు స్పష్టంగా చెప్పుకోవచ్చు మనం.
అవును సార్. సార్ మళ్ళీ ఏపీ కార్డు ఫలించిన.
ఇదే ఇప్పుడు నేను చెప్తుంది ఇదే.
ఓకే.
ఇప్పుడు ఏపీ కార్డు అంటే బనకచర్ల నీళ్ళని ఈరోజు చూస్తే కనుక మళ్ళీ